అందరికీ నమస్కారం. Welcome to my channel G R Chatla. This is Gajjaram Chatla. కౌమారామృత శతకంలోని కౌమార మధ్య దశ యొక్క స్థితిగతుల్ని చర్చిస్తున్నాము. అందులోని తదుపరి మన వచన పద్యం ఏంటంటే, అప్పుడప్పుడు అబద్ధాలు అలవోకగా చెబుతారు. ఈ టీనేజర్స్ అప్పుడప్పుడు అబద్ధాలు అలవోకగా చెబుతారు. కోపమొస్తే సామాగ్రిని విసిరి పగలగొడతారు. ఇంట్లో సామాగ్రిని కోపమొస్తే సామాగ్రిని విసిరి పగలగొడతారు. ఈ నరకంలో ఉండమని బయటికెళ్ళిపోయే, ఈ నరకంలో ఉండమని బయటికెళ్ళిపోయే క్రౌర్యాల కౌమార్యం అమృతపుత్ర, క్రౌర్యాల కౌమార్యం అమృతపుత్ర. చాలా సింపుల్ సరళమైన పదాలతో రాయబడింది కాబట్టి దీని గురించిన భావాన్ని చదివే అవసరం లేదనుకుంటున్నాను. అందుకని నెక్స్ట్ కవితకి వెళ్దాము. ఎందుకంటే వీటి గురించి చర్చిద్దాం. ఈ మూడు పద్యాలు చదివిన తర్వాత వీటి గురించి చర్చిద్దాం. తండ్రితో కలవకుండా తప్పించుకు తిరగడం, తండ్రితో కలవకుండా తప్పించుకు తిరగడం, స్వతంత్రం హరింతురని తిరుగుబాటు చేయడం, స్వతంత్రం హరింతురని తిరుగుబాటు చేయడం, అనవసరపు నియమాలు అంతరాయ పద్ధతులని, అనవసరపు నియమాలు అంతరాయ పద్ధతులని వద్దన్న వారితోని స్నేహాలు చేస్తారు అమృతపుత్ర, వద్దన్న వారితోనే స్నేహాలు చేస్తారు అమృతపుత్ర. ఇక మూడవ వచన పద్యం. చెడుమిత్రులతో కూడి మంతనాలు జరిపి, చెడుమిత్రులతో కూడి మంతనాలు జరిపి భయము భక్తి లేక బరి తెగించి వీరు, భయము భక్తి లేక బరి తెగించి వీరు పొగతో పాటు మత్తు మందులకు మరిగి, పొగతో పాటు మత్తు మందులకు మరిగి మానసిక రుగ్మతలు కొని తెచ్చుకుంటారు అమృతపుత్ర, మానసిక రుగ్మతలు కొని తెచ్చుకుంటారు అమృతపుత్ర. వీటి భావం ఏమంటే, బయట చెడ్డవాళ్ళతో దోస్తీ చేస్తూ మెల్లమెల్లగా పొగ త్రాగడం, మద్యం త్రాగడం ప్రారంభిస్తారు. ఈ రుగ్మత ముదరక ముందే తేరుకొని తల్లిదండ్రులు వారికి తగిన విధంగా బుద్ధి చెబుతూ సక్రమైన మార్గంలో నడిచేటట్లు చూడాలి. ఇది ఈ మూడు పద్యాల యొక్క క్లుప్తంగా సారాంశం. అయితే ఈ మానసిక స్థితి గురించి మనం చర్చిద్దాం. సున్నితమైన దశ. ఈ దశలో వాళ్ళు మంచి వైపు ఎంతైతే మొగ్గు చూపుతారో చెడు వైపు కూడా అంతకంటే ఎక్కువగా ఆకర్షితులయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళ ప్రవర్తన ఎప్పటికప్పుడు వాళ్ళకి తెలియకుండా తల్లిదండ్రులు గమనిస్తూ ఉండాలి. మరి ప్రతిదానికి వాళ్లకు అడ్డంకులు చెప్పకుండా వాళ్ళ వాళ్ళని కంట్రోల్ చేయాలని చెప్పేసి, నియంత్రించాలని చెప్పేసి వాళ్ళు విసిగి వేసారేటట్టుగా parents కానీ ఇంట్లో పెద్దలు కానీ ప్రవర్తించకుండా ఉంటే వాళ్ళు కొంచెం సాఫీగా పరిస్థితిని అర్థం చేసుకొని ఒక సక్రమైన మార్గంలో ప్రయాణించే అవకాశం ఉంది. ఇక ఇది తెలిసి తెలియని వయసు కాబట్టి హార్మోన్ల ఎఫెక్ట్ కూడా చాలా విపరీతంగా ఉంటుంది. కాబట్టి వాళ్లకు ఏది మంచో ఏది చెడో తెలుసుకునే అవకాశం కూడా చాలా తక్కువ ఉంటాయి. ఈ సమయంలోనే వాళ్లకు స్నేహం యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. స్నేహితుల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. స్నేహితులు చెడ్డవాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. అయితే చెడు ఎప్పుడు ఆకర్షణీయంగా ఉంటుంది, మంచి ఎప్పుడు కొంచెం కటువుగా ఉంటుంది. కాబట్టి ఈ వయసులో పిల్లలు ఈ చెడు స్నేహితుల వైపే ఎక్కువ మొగ్గు చూపుతుంటారు. అటువంటప్పుడు మంచి స్నేహితులు దూరం అయిపోతుంటారు. ఈ చెడు స్నేహాలుతో వీళ్లకు ఇంట్లో కొంచెం స్వతంత్రం తగ్గుతూ ఉంటుంది. తల్లిదండ్రులు ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువగా ఈ చెడు స్నేహితులపై ప్రేమ అనురాగాలు పెరుగుతూ ఉంటాయి. వీళ్ళు ఇంట్లో కంటే ఎక్కువ బయట గడపడానికి మొగ్గు చూపుతుంటారు. ఇంకా వాళ్ళు ఫిఫ్టీన్ ఇయర్స్ క్రాస్ అయిపోయినారు కాబట్టి తల్లిదండ్రులు కూడా వాళ్ళకు కొంచెం స్వాతంత్రం ఇవ్వాలి. సరే తిరగనివ్వండి, ఫ్రెండ్స్తో గడపనివ్వండి, వీళ్ళు కూడా కొంచెం వాళ్ళకు లీనియన్స్గా ఉంటారు. అటువంటి సమయంలోనే వాళ్ళు బయటి ఫుడ్, జంక్ ఫుడ్కు ఇటువంటి ఒక ఒక చెడు చెడును కలిగించే అలవాట్లకు లోనవుతుంటారు. అది ముఖ్యంగా ఫ్రెండ్స్ ద్వారా కానీ, లేకుంటే వాళ్ళకంటే ఎల్డర్స్ వాళ్ళ ద్వారా కానీ జరుగుతూ ఉంటాయి. ఈ సమయంలో తల్లిదండ్రులు అవన్నీ గమనించాలి. గమనిస్తూ ఆ స్నేహితుల్ని కూడా చేరదీసి వాళ్ళతో కూడా ఫ్రెండ్స్ లాగా ఉంటూ మరి అటువంటి వాటికి కారణాలు ఏంటి తెలుసుకొని వాళ్ళను మెల్లమెల్లగా, అంటే వాళ్ళ మనసు నొప్పించకుండా ఒక మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేయాలి. కానీ చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారంటే, వాడు చెడ్డోడు, వాడితో ఎందుకు స్నేహం చేస్తున్నావు, ఈ గ్రూప్ మంచిది కాదు, వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు, ఇంట్లోనే గడుపు, ఇల్లు దాటి బయటకు వెళ్ళడానికి వీల్లేదు అని అనవసరంగా రెస్ట్రిక్షన్స్ పెట్టి ఆ పిల్లల మనోభావాన్ని దెబ్బతీస్తుంటారు. దాంతో వాళ్ళు రెచ్చిపోతారు. రెచ్చిపోయి తల్లిదండ్రులకు ఎదురు తిరిగి మాట్లాడడము, లేదా వాళ్ళకు కనిపించకుండా తప్పుకొని తిరగడము ఇటువంటి చేస్తుంటారు. ఇంకా బయట వాళ్ళు ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఇల్లంతా నరకంలాగా, అందరూ తనకు వ్యతిరేకంగా ఉన్నట్టుగా మానసిక పరిస్థితి ఆ విధంగా మారిపోతుంటుంది. అటువంటప్పుడు కనిపించిన వస్తువుల్ని విసిరేసే విసిరేసే వాళ్ళు కూడా ఉంటారు. ఏంటి అసలు ఇంట్లో ఉండే కంటే బయట ఉండడం బాగుంది నాకు, ఈ నరకంలోకి రావ రావడానికి ఇష్టం కావడం లేదు, ఈ విధంగా కామెంట్ చేస్తూ ముఖ్యంగా తల్లి దగ్గర ఎక్కువ చొరవ చూపుతూ ఉంటారు. అయితే తల్లిదండ్రులు ఏంటంటే పిల్లల మనస్తత్వం తెలుసుకోవాలి. తెలుసుకొని వాళ్ళను ఒక మంచి మార్గంలో పెట్టడానికి ప్రయత్నించాలి. ఈ క్రమంలో వీళ్ళు ఎక్కువగా నియంత్రించి వాళ్ళ పైన ఎక్కువ అధికారం చలాయించడానికి చూస్తే వాళ్ళు అసలు ఇంటికి రాకుండా బయటనే గడుపుతూ, బయట స్నేహితులతో గడుపుతూ ఆ క్రమంలో మెల్లమెల్లగా పొగ త్రాగడం, మత్తు పదార్థాలు తీసుకోవడం, మందు తాగడం, ఇటువంటి వాటికి వారికి తెలియకుండానే ఆ ఊబిలోకి మెల్లగా జారిపోతూ ఉంటారు. ఈ ఈ క్రమంలో గ్యాడ్జెట్స్ కూడా వాళ్ళు బానిసలైపోతుంటారు. ఎప్పుడు మీడియా, సెల్ ఫోన్ చూడ చూడకూడని వెబ్సైట్లన్నీ ఓపెన్ చేసి చూడడం, ఇటువంటి చెడు స్నేహితుల ద్వారా ఇటువంటి అలవాట్లన్నీ పుణికిపుచ్చుకునే అవకాశం ఉన్నది. అయితే పేరెంట్స్ ఏంటంటే ఇంకా పిల్లలు ఇంటికి రాగానే వీళ్ళు కూడా సెల్ ఫోన్ పట్టుకొని వీళ్ళు వీళ్ళ ధోరణిలో వీళ్ళు సెల్ ఫోన్తో ఆటలాడుతూ, వీళ్ళ ధోరణిలో వీళ్ళు ఉంటే వాళ్ళ ధోరణిలో వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళని నియంత్రించడానికి ఒక ఒక సరైన మార్గం ఎంచుకొని ఆ గ్యాడ్జెట్ చూడడానికి కానీ, వాళ్ళ స్నేహితులతో స్నేహం చేయడానికి కానీ ఒక పద్ధతిని అనుసరించాల్సి ఉంటుంది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ గ్యాడ్జెట్స్ చూడడం తగ్గించే విధంగా, అంటే సెల్లో సెల్ ఫోన్ మొబైల్స్లో ఏం చూడాలి, ఏం చూడకూడదు వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఒక ఫ్రెండ్స్ లాగా వాళ్ళకు సన్నిహితంగా ఉంటూ వాళ్ళ చెప్తూ ఉంటే వాళ్ళు మెల్లమెల్లగా ఫాలో అవుతుంటారు. అంతే తప్ప వాళ్ళ మీద వాళ్ళ స్వతంత్రం కోల్పోయే విధంగా వాళ్ళ మీద అజమాయిషి నడిపిస్తూ కోపడతాము, తిడతాము, కొట్టడానికి కూడా రెడీగా ఉంటాము అంటే వాళ్ళు వినరు. ఇంకా మొండిగా తయారైపోయి సంఘ విద్రోహ శక్తులుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు మంచి స్నేహితులతో ఉండే విధంగా వీళ్ళు అటువంటి అవకాశం కల్పించాలి, అటువంటి వాతావరణం కల్పించాలి. వాళ్ళ స్నేహితుల్ని కూడా వీళ్ళ స్నేహితులాగా పిలిచి, ఇంటికి పిలిచి వాళ్ళతోని మంచి చెడు మాట్లాడి వాళ్ళకు భోజనాలు అవన్నీ అరేంజ్ చేస్తూ ఒక ఆప్యాయత, ఒక అనురాగం, ఒక మంచితనం, ఒక సంస్కారం ఉట్టిపడే విధంగా వాతావరణాన్ని క్రియేట్ చేసి పిల్లల మనస్తత్వాన్ని ప్రేమతో జయించి వాళ్ళను మంచి మార్గంలో నడిపించే విధంగా తయారు చేయడం తల్లిదండ్రుల ప్రాథమిక బాధ్యత. ఇది ఈ మధ్య దశ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ దీంతో మధ్య దశ ముగిసి ఇంకా వచ్చే పద్యంతో, వచ్చే వచన కవిత్వంతో మనం ఆఖరి దశలోకి ఎంటర్ అవుతాం అన్నమాట. అంటే ఈ ఈ టీనేజ్ యొక్క ఆఖరి దశలోకి ఎంటర్ అవుతాము. అది నెక్స్ట్ వీడియోలో దాని గురించి మాట్లాడుకుందాము. ఇంకా అందరు కూడా మొదటి నుంచి ఆఖరి వరకు ప్రతి వీడియోని వీక్షించండి. ఇవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మనం అందరం కూడా ఈ టీనేజ్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళమే. మన పిల్లల్ని కూడా అదేవిధంగా ఒక విజయవంతమైన టీనేజ్ వాళ్ళు చవి చూసే విధంగా, ఒక మంచి పౌరులుగా తయారయ్యే విధంగా చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఈ వీడియోస్ అన్నీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.